స్తోత్రం. కాబట్టి ఇది పరిపూర్ణమైన జీవితానికి దారితీస్తుంది. అంటే చాలామంది ఈరోజు నాలుగు విషయాలు అనుభవించడం లేదు. ఒకటి, జ్ఞానమునకు మించిన దేవుని ప్రేమ. జ్ఞానమునకు మించిన దేవుని ప్రేమ. కాబట్టి ఆ ప్రేమను అనుసరించలేదు. ఎఫెసీ 3:19 చెప్పబడుతుంది. ఫిలిప్పీ 4:7 చెబుతుంది, మన అవగాహనకు మించిన సమాధానం, మన శక్తికి మించిన సమాధానము మన హృదయాల్లో ఉండాలి. తరువాత వర్ణించలేని ఆనందం, చెప్పశక్యము కాని మహా ఆనందం అంటారు కదా, అంత గొప్ప ఆనందం. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం. తరువాత మన దైనందిన జీవితంలో కావలసిన ప్రతి ఆశీర్వాదం ప్రభు అంటాడు కదా, మత్తయి సువార్త 6:13, మన యొక్క అక్కరలను ఎరిగినటువంటి వాడు, మనకు సహాయము చేయవాడు ఆయనే. కాబట్టి దైనందిన జీవితంలో కావలసిన ఆశీర్వాదాలు, మన హృదయములో అంతరంగంలో సమాధానము, జ్ఞానమును మించినటువంటి ప్రేమ, ఇంకా ఆనందంగా జీవించే జీవితం, ఇది ప్రభువును మనస్ఫూర్తిగా వెంబడించేటువంటి వారి జీవితంలో జరుగుతుంది. దేవునికి స్తోత్ర. మందికి చర్చిలోకి వస్తే బాగా నిద్ర వస్తుందంట, చాలా బాగా నిద్ర వస్తుందని. ఒక ఆమె పాస్టర్ గారిని అర్జెంటుగా రండి మీటింగ్ పెట్టాలని పిలిచిందంట. అమ్మా టైం లేదు, అయినా కూడా మీరు ఇప్పుడు ఉన్న పాటను వచ్చేయండి, మీటింగ్ పెట్టాలి. ఏంటమ్మా అనౌన్స్మెంట్ అన్నీ చేసేసా, మీరు వచ్చేయండి అని. అక్కడికి వెళితే ఒక మనిషి కూడా లేడు. మీరు మొదలు పెట్టండి అంతా వస్తారని. ఈయన మొదలు పెడితే ఇక పడుకొని గొరక పెట్టి నిద్రపోతుందంట. ఏంటమ్మా అంటే, పాస్టర్ గారండి ఆ ఊరు నుండి ఈ ఊరు వచ్చాను, ఏ ఊరు ప్రసంగం చేసేవాళ్ళు లేరు, నిద్రే పోలేదండి, ఇప్పుడు హాయిగా నిద్రపోయానని చెప్పిందంట. దేవునికి స్తోత్రం. ప్రసంగాల్ని దేవుడిని నిద్రకు వాడుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము దేవుని మనస్ఫూర్తిగా వెంబడించుదాం. ఆ వెంబడించేటప్పుడే మన శక్తికి మించిన ఆశీర్వాదాలు, మన హృదయంలో ఆనందం, మన హృదయంలో సంతోషం, సమాధానము, దైవ జ్ఞానం, మన జ్ఞానానికి మించిన దైవ ప్రేమ మన హృదయాల్లో ఉంటుంది. దాన్ని అనుభవించేటప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా.